Hi friends, welcome to Leena talks. ఈరోజు చూసారు కదండి కాకరకాయ, ఇదైతే మా చెట్టుకు కాసిన కాకరకాయలండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చిన్న కాకరకాయలు. వీటిని ఈరోజే కట్ చేశాను ఫ్రెండ్స్. అయితే ఇవి ఒక ఫైవ్ డేస్ క్రితం కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, నిలవ ఉండాలి అంటే ఇలా మనం కట్ చేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఒక ప్లాస్టిక్ దానిలో పెట్టుకుంటే ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. ఇవాళ కోసినవి ప్లస్ ఫైవ్ డేస్ క్రితం ఇవి కూడా ఏం తేడా లేకుండా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూసారు కదా. ఈ టిప్ నచ్చితే మీరు కూడా వాడుకోండి ఫ్రెండ్స్. కాకరకాయ తినడం కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.